ఓ మనమి శివాయ శ్రీమాత్ర మిత్రులకి శ్రీ అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులారా మీ అందరికీ పరా దేవత ఎల్లవెల్ల మీతో ఉండి మీ మనోవాచం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మనం చాలామంది మిత్రులు గురువుగారు మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా ఒక దెబ్బ తగులుతుంది అంటే తరచుగా ప్రమాదాలు ఎదురవుతున్నాయి అలాగే రెండోది ఏంటంటే మేము పొలము స్థలము ఇలాంటివి ఉన్నాయి అమ్మాలనుకుంటున్నాము అమ్మలేకపోతున్నాము మూడవది శత్రువులు అంటే మాపైన తెలిసిన వాళ్ళు చుట్టాలు తెలియని వాళ్ళు కూడా అనవసర విషయాలకు కూడా మా మీద దాడి చేస్తున్నారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు శత్రువులు ఇప్పటికీ ఇబ్బంది పెడుతున్నారు ఏం చేయాలో చెప్పండి బయటపడాలి దీనికి ఏదైనా తెలియని మార్గం ఉందా అని అడిగారు ఖచ్చితంగా మార్గం ఉంది తంత్రంలో వీటి పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా అద్భుతమైన ఉపాయాలు ఉన్నాయి ఇది నమ్మి విశ్వాసంతో ప్రయత్నం చేయాలి ఖచ్చితమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు ఎలా చేయాలి ఏ విధంగా చేయాలి మీకు నేను చెప్తాను ఈ వీడియో కూడా షార్ట్ వీడియోనే లెంతీగా ఉండదు ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వారు ఇటువంటి సమస్యలతో ప్రయత్నం చేయండి ఇది అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది ఇది మంగళవారం నాడు చేయాలి ఇలా తొమ్మిది మంగళవారాలు చేయాలి తొమ్మిది మంగళవారాలు చేయాలి తొమ్మిది అంటే మీకు నాలుగు చూపించాను ఇలా చూపి తొమ్మిది మంగళవారాలు తొమ్మిది మంగళవారాలు చేయాలి ఈ తొమ్మిది మంగళవారాలు కూడా మీరు ఒక విధి విధానం చెప్తాను అది పాటించాలి ఎలా చేయాలి ఏ విధంగా చేయాలి అని చెప్తాను దాన్ని పాటించండి ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు అలాగే నియమం ఏంటంటే ఎవరైనా మరణించి ఉన్నవారు అంటే పెద్ద కర్మ అవ్వలేదు గురువు గారు మేము అంటే గుడికి వెళ్ళకూడదు అని నియమం ఉంటే మాత్రం చేయకూడదు అలా గర్భిణీ స్త్రీలు చేయవద్దు అలాగే గర్భిణీ స్త్రీలతో పాటు వాళ్ళ భర్తలు కూడా ఐదు నెలలు దాటిన వారు ఈ ఉపాయాన్ని చేయవద్దు ఇది గుర్తుంచుకోండి తర్వాత మీకు ప్రెగ్నెన్సీ పూర్తయిన తర్వాత అంటే పిల్లలు కలిగిన తర్వాత ఇరవై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత మైలు తీరిన తర్వాత చేసుకోవచ్చు ఇబ్బంది ఏమీ లేదు ఇది గుర్తుంచుకోండి ఇది తొమ్మిది మంగళవారాలు చేయాలి ఇది తొమ్మిది మంగళవారాలు కూడా మీరు దేవాలయంలో చేయొచ్చు లేదా మీ ఇంటి దగ్గర చేయవచ్చు ఇంటి దగ్గర చేసేవారు కొన్ని వస్తువులు తెచ్చుకోవాలి ముఖ్యంగా రసగణపతి అంటే పాదరసంతో చేసిన గణపతి బొమ్మ కానీ పసుపు కొమ్ముతో చేసిన గణపతిని కానీ పచ్చి వక్కతో చేసిన గణపతిని కానీ ఈ మూడిట్లో ఏదో ఒకదాన్ని తెచ్చుకోండి ఇది మీకు ఎక్కడ దొరుకుతాయి గురువుగారు అంట పూజా వస్తువులు మీ షాపులో దొరుకుతాయి ఆన్లైన్లో దొరుకుతాయి మన ఈ కామర్ వెబ్సైట్లో కూడా దొరుకుతాయి తర్వాత మంగళవారం నాడు మొదలు పెట్టాలి మంగళవారం నాడు మీ ఇంట్లో లేదా దేవాలయం దగ్గరైనా మీకు అవకాశం ఉంటే ఇంట్లో అయినా సరే ఈ గణపతి పెట్టుకుని స్వామివారికి జిల్లేడి పువ్వులు జిల్లేడు ఆకులు తెచ్చుకోవాలి కొద్దిగా జిల్లేడి పువ్వులు ఒక జిల్లేడు ఆకులు జిల్లేడి ఆకుల మీద సింధూరాన్ని రాస్తూ స్వామివారిని తలుచుకుంటూ సింధూరం రాసి స్వామివారికి సమర్పించాలి ఒక ఆకలి పర్వాలి తర్వాత పువ్వులు కూడా అంటే సింధూరంతో పాటు పువ్వులు మనం ఆకు మీద సింధూరం రాసాం కదా పువ్వులు కూడా స్వామివారికి అలంకరించడం తర్వాత అంటే చిన్నగానే ఉంటాయి కాబట్టి చిన్న మాల రెండు పూలు మాల కట్టాను స్వామికి వెళ్ళండి లేదండి పెద్ద పటం ఉంది కింద స్వామివారిని పెట్టుకుంటాం వెయ్యొచ్చా వెయ్యొచ్చు ఇబ్బంది ఏమి ఇలా మీరు చేసిన తర్వాత స్వామివారి నామాన్ని మీ మనసులో పర్టికులర్గా ఓం గమ్ గణపతి ఏ నమ ఓం గమ్ గణపతియే నమ అనే నామాన్ని మీరు పఠించాలి ఎన్నిసార్లు నూట ఎంసార్లు అనుకోవాలి మీకు లోపల బాధలు శత్రువులు భయాలు ఇలాంటివన్నీ తొలగిపోతాయి అంటే చేయడం మొదలు పెడతాయి ఇలా తొమ్మిది వారాలు చేయాలి మధ్యలో ఏదైనా వారం గ్యాప్ వచ్చిందనుకోండి ఇబ్బంది ఏం లేదు మరి తర్వాత వారం చేయండి అలాగే ఈ చేసిన రోజున నియమాలు అంటే మీరు చెరుకు గడ దొరుకుతుంది కదా మనకి చెరుకు గడ దొరుకుతుంది చెరుకు గడ పంచి పంచిపెట్టండి అలాగే ఉపవాసం ఉంటే మంచిది ఒక పూట ఉపవాసం ఉన్నా మంచిది అలాగే మంచం మీద కాకుండా కింద పడుకోవడానికి ప్రయత్నించేయండి మేము పడుకోలేము గురువు గారు మాకు నొప్పులు కింద పడుకోలేము అంటే మంచమే పడుకోండి కానీ నియమంగా పాటిస్తే మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ తొమ్మిది మంగళవారాలు చేసిన తర్వాత పూర్తయిన తర్వాత మీరు ఎవరికైనా సరే దేవాలయం దగ్గర కానీ ఎక్కడైనా సాధువులు ఉంటారు కదా వారికి కందిపప్పుతో చేసిన పదార్థాన్ని వారికి భోజనం అంటే కందిపప్పు చారు లాంటిది పెట్టిన భోజనం సాధువులు పెట్టండి ఇలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో ఏదైతే మనం ఇంతమంది చెప్పుకున్నాము అంటే ఏది తరచు ప్రమాదాలు అలాగే శత్రువుల నుంచి ఇబ్బందులు ముఖ్యంగా ఇంకొకటి చాలా ముఖ్యమైనది భూమి అంటే ఇల్లు అమ్మడానికైనా భూమి అమ్మడానికైనా ఇలా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారైనా ఇది చేయటం వల్ల ఫలితం వచ్చి తీరుతుంది ప్రయత్నపూర్వకంగా చేయండి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే గంట ఉంటుంది దాన్ని యాక్టివేట్ చేయండి మీరు ఎంత లైక్ చేస్తే అంతమందికి వెళ్తుంది ఈ వీడియోని ఎంతమందికి షేర్ చేస్తే కొత్త వారు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రయత్నపూర్వకంగా చేయండి ఫలితాన్ని పొందండి ఎవరైతే నాతో మాట్లాడాలనుకుంటున్నారో మన వీడియో డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంది మీరు అపాయింట్మెంట్ తీసుకుని మాట్లాడవచ్చు అలాగే మన వాట్సాప్ గ్రూప్ ఫేస్బుక్ ఫేస్బుక్ కూడా లింక్స్ ఇచ్చాను కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి నేను పాత వీడియోలు దాంట్లో షేర్ చేస్తున్నాను కొత్త వీడియోలు దీంట్లో ఈ ఉపాయాన్ని నమ్మికతో ప్రయత్నపూర్వకంగా చేయండి ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు ఓం శివ శ్రీమాతయ నమ